మన జీవితంలో ప్రతిరోజు పాజిటివ్ ఎనర్జీ అవసరం. అది మన మనసుకు శాంతినిస్తుంది, మన రోజును అందంగా మార్చుతుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు. మన మైండ్ ఎలా ఫీల్ అవుతుందో మన రోజు కూడా అలా మారుతుంది. ఒక లోతైన శ్వాస తీసుకుని మెల్లగా వదలండి. శరీరంలో ఉన్న టెన్షన్ అంతా బయటికి వెళ్ళిపోతున్నట్లు ఊహించండి. మీ హృదయంలో ఒక వెలుగు ఉందని భావించండి. ఆ వెలుగు మీకు శాంతి, ధైర్యం, నమ్మకమిస్తోందని ఫీలవండి. మీ మీద మీకు నమ్మక నమ్మకం ఉంచుకోండి. మీరు ఊహించిన దానికంటే బలమైన వ్యక్తి మీరు. మీరు చేయలేని పనని ఏదీ లేదు. కేవలం మనసు పాజిటివ్గా ఉంచండి. నేడు మీ జీవితంలో మంచి జరగబోతుంది. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. మీరు అర్హులైన ఆనందం మీ వైపు వస్తోంది. మీ హృదయం శాంతిగా ఉంది. మీ మనసు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంది. ఈ రోజు మీ రోజు. స్మైల్తో ముందుకు వెళ్ళండి. పాజిటివ్ ఎనర్జీ మీతోనే ఉంది. Thank You.